మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాలేమో.
హ్మ్.
అయమ్మో, నా వాయిస్ ఇవ్వాలా?
నేను ఇవ్వను. Hello all, welcome back to our channel. It's me Varakka. ఇది వరలక్ష్మి ఛానల్, కానీ నేను మాట్లాడుతున్నాను కదా, వరక్క వాయిస్ కాదు కదా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వరలక్ష్మిని. ఈరోజు విమజ దగ్గరికి వచ్చాను. విమజ ఈ వీడియో చేస్తుంది, బీడ్స్ చైన్ మేకింగ్ చేస్తుంది. ఇక్కడికి వచ్చాను. ఎలా చేస్తుందో ఒకసారి చూసేద్దాం, చూడండి మీరు కూడా.
సో ఫస్ట్ అయితే కట్టుతీగ కావాలి దీనికోసం. ఆ తర్వాత బీడ్స్, మనకు నచ్చిన బీడ్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఏ కలర్ అయినా వేయచ్చు.
నెక్స్ట్
చైన్,
చంద్రహారం చైన్, ఇది హుక్, రెండు చిన్న బీడ్స్ కూడా కావాలి. ఆ తర్వాత కట్టర్, ప్లయ్యర్. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ఎలా చేయాలో చూసేయండి. ఫస్ట్ అయితే ఈ విధంగా కట్టుతీగ తీసుకొని దీన్ని లూప్ ఫామ్ చేసుకోవాలండి. ఈ విధంగా చిన్న రింగ్ అయ్యేలాగా ఫామ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ రింగ్ని ఇలా పట్టుకొని దీన్ని అయితే ఈ షార్ట్ స్ట్రాండ్ ఉంది కదా, ఈ షార్ట్ తీగని, షార్ట్ వైర్ని ఈ విధంగా మనం చుట్టుకోవాలి. చుట్టుకొని ఈ ఒకవేళ ఈ వైర్ ఎక్కువ ఉందనుకోండి, దీన్ని అయితే ట్రిమ్ చేసేసుకోవాలి. లేదంటే చిన్నగా ఉంటే మనం దాన్ని ట్విస్ట్ చేస్తే సరిపోతుంది ఈ ప్లేయర్తోని. సో ఇప్పుడు మనకు కావాల్సిన బీడ్ని మనం ఈ వైర్కి ఎక్కించేసుకోవాలి.
స్టార్టింగ్ ఓకే, అర్థమైంది.
సో నెక్స్ట్ మళ్ళీ ఈ బీడ్ని టైట్గా పట్టుకొని ఈ ప్లయర్ని ఈ విధంగా హోల్డ్ చేసేసుకొని,
అన్నీ గోల్డ్ ఏవేనా?
అన్నీ గోల్డ్వే. మన ఛానల్లో అన్నీ కలర్ కలర్ బీడ్స్ ఉన్నాయి కదా, ఈసారి గోల్డ్ లేదని.
మీకు ఎవరికైనా నచ్చితే ఫోన్ నెంబర్ ఇస్తాము.
సో నెక్స్ట్ ఈ విధంగా చుట్టుకున్న తర్వాత కట్ చేసేసుకోవాలి.
ఓకే,
ఇప్పుడు చూడండి, ఈ విధంగా బీడ్ రెడీ అయిపోతుంది.
ఒక బాల్ తయారు.
సేమ్ అచ్చం గోల్డ్ లాగా ఉంటుందండి.
కష్టమే విమజ.
బీడ్స్ కూడా చాలా బాగున్నాయి. సో ఈ విధంగా అయితే మాల తయారు చేసేసుకోవాలి.
ఈ విధంగా అయితే రెడీ చేసింది విమజ. చాలా బాగుంది విమజ, కానీ కష్టం కూడా అంతే ఉంటుంది ఫ్రెండ్స్.
సో దీనికి చివర్లకి మనము ఈ విధంగా చైన్ అటాచ్ చేసుకోవాలన్నమాట.
ఏది అది నీ చెయ్యి కనిపిస్తుంది.
ఈ విధంగా చైన్ ఇక్కడ దీనికి అటాచ్ చేసి
ఇలా రెడీ అయింది చైన్. ఇంకా చైన్ పెట్టేయటమే,
లాస్ట్ చివర్లకి ఈ విధంగా చైన్స్ పెట్టేసుకుంటే మాల రెడీ అయిపోతుంది.
చైన్ రెడీ అయిపోయింది.
ఈ విధంగా ఉంటుంది. సో మొత్తం చేసినాక కూడా చూపిస్తా, చూసేయండి.
కొంచెం టైం పట్టుద్ది. సేమ్ ఇదే ప్రాసెస్ విమజ తయారు చేసింది, హ్యాండ్మేడ్. బాగుంది కదా, చాలా బాగుంది. నేనైతే ఒకటి కొన్నాను.
ఇవి తులిప్ బీడ్స్.
ఇవేమో గోల్డ్ కలర్ సరస్కి.
నేను తీసుకెళ్ళింది బాగుంది మజా, కాకపోతే బాగుంది,
తంబుల్స్ బీడ్స్ చాలా బాగుంది. పూర్తిగా రెడీ అయిన తర్వాత అయితే ఈ విధంగా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంది అసలు మొత్తం
బాగుండటం కాదు, కష్టం కూడా అంతే ఉంది. దగ్గరుండి చూస్తే అర్థమైంది ఎంత
నక్షి బాల్స్ ఇవి గోల్డ్ లానే ఉంటాయండి సేమ్, అసలు చాలా
చైన్ చూపించు ఒకసారి. చైన్ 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 నెక్ దగ్గర చైన్.
ఇది back side chain.
Okay okay.
ఇక్కడ చిన్న గుండ్లతోనే అటాచ్ చేసిన దీనికి ఈ హుక్స్కి.